శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఏనాడో తీర్పు ఇచ్చేశాను బిడ్డ, అదృష్టం ఉంటేనే ఇది నువ్వు వినగలుగుతావు. ఇక నీ జీవితంలో జరిగేది ఇదే, అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, జీవితం మనకి అన్నీ నేర్పిస్తుందమ్మా. కింద పడడం, దెబ్బతినడం అన్నీ కూడాను. కానీ పడ్డావంటే ఓడిపోవడం కాదు తల్లి, దెబ్బ తినడం అంటే అలాగే ఉండిపోవడం కూడా కాదు. నువ్వు దెబ్బతిన్నది అక్కడే ఉండిపోవడానికి అసలే కాదు బిడ్డా. లే, లేచి నడవడం కాదు, ఈసారి పరిగెత్తు. పరిగెత్తి మళ్ళీ పడిపోతానేమోనని భయం కూడా వదిలే. ఎందుకంటే కింద పడినా పైకి లేవడం నీకు ఇప్పుడు తెలుసు కదా బిడ్డా. జీవితంలో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా నీ పరుగు ప్రయాణం మాత్రం అస్సలు ఆపొద్దు తల్లి. ఈ క్షణం మరుక్షణం అది కనుమరుగైపోతుంది. మరి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు చెప్పు బిడ్డా. ఎప్పుడు ఎవరు ఎలా వెళ్ళాలనేది నిర్ణయించబడి ఉంటుంది. ప్రస్తుతానికి మన పని ఫలాపేక్ష లేకుండా చేసుకుని వెళ్ళగలిగితే ఫలితం దానంతట అదే వస్తుందమ్మా. విడిచి వెళ్ళిపోయే వాళ్ళ గురించి, నిన్ను నమ్మించి రాక్షస ఆనందం పొందే వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చుని ఉండిపోతే నిన్ను కాలం దాటి వెళ్ళిపోతుంది బిడ్డా. కొన ఊపిరి కూడా సుఖంగా వదలకుండా చేస్తుంది. ఈ ప్రపంచంలో డబ్బులిచ్చి కొనుక్కునే ప్రతి వస్తువు కూడా గ్యారంటీ ఉంటుందమ్మా. కానీ నువ్వు ఎంతగానో ప్రాణంగా ప్రేమించి మనసిచ్చి దక్కించుకున్న మరో మనిషి ప్రేమకు మాత్రం అస్సలు గ్యారంటీ లేదు బిడ్డా.
ఇక్కడ ప్రేమ ఎంత తొందరగా పుడుతుందో అంత తొందరగానే విరిగిపోతుంది. మనుషులనేవారు క్షణాల్లో అవతారాలు మారుస్తున్నారు. ప్రతిసారి మనం సర్దుకుపోవడమే తప్ప నిన్ను అర్థం చేసుకుని నడిచేవారు ఎవ్వరు కూడా లేనే లేరమ్మా. అందుకే ఇక్కడ డబ్బు ఇచ్చి కొనుక్కునే వస్తువులు తప్ప మనసిచ్చి దక్కించుకునే వస్తువులకి అస్సలు గ్యారంటీ లేదు బిడ్డా. నువ్వు ఎంత మంచిగా నడుచుకున్నా నీ చుట్టూ జరిగే కుట్రలు జరుగుతూనే ఉంటాయి తల్లి. నీ దగ్గర ఉండి కూడా నీ మీద చాడీలు చెప్పే రోజులు ఉంటాయి. ఒక మనిషి మంచితనం ఈ కలియుగంలోనే కాదు, పూర్వయుగాల్లో కూడా చేతకాని తనంలాగే ఉంటుంది తల్లి. చేతులు కట్టుకుని కూర్చుని సర్లే అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడని వదిలేస్తే ప్రతిరోజు నీ మీద విమర్శనాస్త్రాలు వస్తూనే ఉంటాయి బిడ్డా. కాబట్టి బుద్ధి చెప్పాలి. మళ్ళీ నీ జోలికి రావడానికి భయపడేంత గట్టిగానే చెప్పాలి. అది వారితో చేతల్లో కాదు, మాటల్లో కాదు. నువ్వు నీ జీవితంలో ఉన్నతంగా ఎదిగి మరీ బుద్ధి చెప్పాలి బిడ్డా. అవసరానికి ఆదుకున్న వాణ్ణి కూడా మర్చిపోతున్న ఈ రోజుల్లో బ్రతుకుతున్నావు తల్లి. ముందు ఎవరికి ఉపయోగపడకపోయినా పర్వాలేదు, కానీ రేపు అన్న రోజు నీతో ఎవరికి అవసరం పడకుండా ముందే జాగ్రత్త పడు. ఎందుకంటే బిడ్డా, ఇక్కడ డబ్బు లేకపోతే కష్టాల్లో ఉన్నావని తెలిసిన వాళ్ళు నీ దగ్గర అస్సలు రారు. ఈ క్షణం నువ్వు వేసే ప్రతిరోజు, ప్రతి అడుగు, ప్రతి ఒక్క రూపాయి కూడా రేపు నీ జీవితాన్ని మార్చగలదని గుర్తుంచుకోమ్మా. బిడ్డా, నిన్ను తిట్టారని వాడు పగవాడు కాదు. నిన్ను పొగిడితే నీ శ్రేయోభిలాష కూడా కాదు బిడ్డా. వాడికి నీతో ఉన్న అవసరం అలాంటిది. కొమ్మలని కత్తిరించినప్పుడే చెట్టు ఏపుగా నిటారుగా ఉంటుంది. అవునా తల్లి? నీలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపించినప్పుడే నువ్వు కూడా బుద్ధిగా ఎదగడం మొదలు పెడతావు. నీలో ఉన్న మంచిని మాత్రమే గ్రహిస్తే నీకు ఏంటి లాభం చెప్పు? పొగిడితే పతనమే బిడ్డా. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఓపికతో ఎదురు చూసే శక్తి నీకు లేనప్పుడు వేగంగా తీసుకునే నిర్ణయాల వల్ల వచ్చిన పర్యవసరాలను కూడా తట్టుకునే ధైర్యం కూడా నీకు ఉండాలి తల్లి. ఆ ధైర్యం లేనప్పుడు ఉన్న దాంట్లో సర్దుకుపోయే గుణమైనా ఉండాలి. చాలీ చాలని బ్రతుకు బ్రతకలేనప్పుడు నీ బ్రతుకు మార్చుకోవడానికి దీక్షబూని సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని పట్టుదలతో ఉండాలి బిడ్డా. ఇలా నీలో ఉన్న ఆలోచనల మీద నువ్వు దృష్టి పెట్టినప్పుడు మాత్రమే జీవితం ఎంత విలువైనదో అప్పుడే నీకు తెలుస్తుందమ్మా. కాబట్టి డబ్బు లేనప్పుడు నీతులు చెప్పడం కాదు, డబ్బు సంపాదించిన తర్వాత నీతిగా బ్రతికినవాడే ఈ సాయి బిడ్డ.
డబ్బులు ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా బ్రతికే మనుషులకు మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా తల్లి. మనం ఆ జాతికి దూరంగా ఉండాలి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో, ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తాయో పసిగట్టడం ఎవ్వరి తరం కాదమ్మా. హాయిగా బ్రతకడానికి, ఉన్న దాంట్లో బ్రతకడానికి, ఉన్నత స్థాయికి వెళ్ళడం గురించి నువ్వు సాయశక్తులా ప్రయత్నించడమే తప్ప మరో దారంటూ ఏమీ కూడా ఉండదు. అర్థమైందా బిడ్డ? అందుకే ఆశపడు, కానీ అంతకు మించి ఆందోళన మూట కట్టుకోకు తల్లి. ఇది గుర్తుపెట్టుకో బిడ్డా. నిన్ను వాళ్ళ లెక్కల నుంచి ఎప్పుడు తీసేశారో తెలుసా? అసలు నీ దగ్గర పలుకుబడి లేనప్పుడు నిన్ను ఎందుకు పట్టించుకోరో తెలుసా తల్లి? నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. పనికి మాలిన పనులు చేసేవాణ్ణి నెత్తిన పెట్టుకుని పరాయి వాళ్ళ మంచిని కోరుకునే నిన్ను పురుగులా ఎప్పుడు చూస్తారో తెలుసా? నీ దగ్గర ధనం లేనప్పుడే తల్లి. నీ మంచి, నీ ప్రేమ, నీ వ్యక్తిత్వం ఇవేవి కూడా పనికిరావు. డబ్బే. ఏంటి, కేవలం డబ్బుంటే చాలా, అన్నీ నీ ఆధీనంలోకి వచ్చేస్తాయి బిడ్డా. అవును తల్లి, నువ్వు ఏమీ చెయ్యవలసిన అవసరమే లేదు. నీ సమయం వచ్చేంత వరకు ఎదురుచూడు చాలు అని ఎవరైనా అన్నారంటే వాళ్ళు సోమరిపోతులని అర్థం చేసుకో. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళి బిడ్డా, నీకు ఏదో ఒక రోజు తప్పకుండా వస్తుంది అని ఎవరైనా అంటే వాళ్ళు పనికొచ్చే వాళ్ళని అర్థం. ఏం పర్వాలేదు, అదృష్టం రాకపోతుందని ఖాళీగా తిరిగేవాడు బద్దకస్తుడని గుర్తుంచుకోవాలి. ప్రతి రూపాయి రేపటికి దాని విలువను పెంచుకుంటూ పోతుంది తప్ప తగ్గించుకోదు కదమ్మా. ఈ రోజులాగే రాబోయే రోజులు కూడా ఉండవు. అందుకని రాబోయే అదృష్టం కోసం ఇప్పటి విలువైన సమయాన్ని ఎప్పుడు కూడా ఖర్చు చేసుకోకు తల్లి. చెయ్యాల్సింది చెయ్యు, రావాల్సింది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది తల్లి. బిడ్డా, మన వరకు వస్తే గాని ఎప్పుడు కూడా నీకు నొప్పి తెలియదు. ఒకరికి ఒక మాట అనే ముందు, వారి జీవితం గురించి మాట్లాడే ముందు, రేపు మన గురించి ఎవరైనా అవే మాటలంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోమ్మా. అందుకే బిడ్డ, ఇతరులకి నీ మాటల వల్ల కానీ నీ చేతల వల్ల కానీ ఎవరిని కూడా బాధ పెట్టొద్దని నీ సాయి తండ్రి మరీ మరీ చెప్తున్నాను. ఇక నుంచైనా సరే నీ పని మీద నువ్వు శ్రద్ధ పెట్టు, నీ పని మీదే ధ్యాస పెట్టు. నీ లక్ష్యం పైన ధ్యాస పెట్టేటప్పుడు, నువ్వు ఎక్కువగా శ్రమించేటప్పుడు నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరమ్మా. నీ లక్ష్యం పెద్దదే కాబట్టి అడ్డంకులు కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ధైర్యంగా ఎదుర్కోగలిగితే నీ సాయి తండ్రి కూడా నీదంటే ఉంటాడు తల్లి. ఎప్పుడు కూడా అది మర్చిపోకు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.